హాయ్ అండి, welcome to Sri Udhayakrishna Handlooms. ఎలా ఉన్నారు? ఇవాళ మీకోసం కొత్త ఐటమ్ తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ కలంకారీ అండి. జార్జెట్ కలంకారీలో షిమ్మర్ అంటారు. షిమ్మర్ అంటే క్లాత్ బాగా షైనింగ్ ఉంటుంది, దాని మీద కలంకారీ చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్యూర్ అండి, ఇది ప్యూర్ షిమ్మర్ జార్జెట్ వస్తుంది. షిమ్మర్ జార్జెట్ క్లాత్ మీద కలంకారీ చాలా యూనిక్ మోడల్ అండి. కొత్త చూసే వాళ్ళకి చెప్తున్నాను, మా షాప్ వచ్చేసి శ్రీ ఉదయకృష్ణ హ్యాండ్లూమ్స్, ఒంటిమిట్ట, కడప డిస్ట్రిక్ట్ అండి. శారీస్ చూద్దామండి. ఇలా ఉంటుంది శారీ. ఇది మీకు ఇలా మీకు షిమ్మర్ జార్జెట్ అండి. క్లాత్ జరీ షైనింగ్ ఉంటుంది. కెమెరాలో జరీ కాబట్టి మీకు క్లారిటీ ఉండకపోవచ్చు, కానీ చీర చాలా బాగుంది. ఇది వచ్చేసి ప్యూర్ అండి. ఇది ప్యూర్ వస్తుంది. ప్యూర్ షిమ్మర్ జార్జెట్, ఫాలింగ్ ఉంటుంది శారీ. అందులో మనకి కలంకారీ డిజైన్స్ అండి. మీకు శారీ ఓపెన్ చేస్తాం చూడండి ఒకసారి. మీకు ఇలా శారీ చూసుకుంటే మనకి ఇక్కడ జరీ బార్డర్ వస్తుంది. దగ్గర దగ్గర 5 ఇంచెస్ బార్డర్ వస్తుంది. బార్డర్ పైన మళ్ళీ జరీ లైన్స్ ఇచ్చామండి. జరీ లైన్స్ వస్తుంది. స్కర్ట్ మోడల్ అంటారు ఇది. తర్వాత మన కలంకారీ డిజైన్ స్టార్ట్ అవుతుంది. కలంకారీ డిజైన్ మన గోమాత, నెమలి అంతా బొమ్మలు, పూలు అంతా వస్తుంది. దాని మీద మళ్ళీ సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. మళ్ళీ ఇలా మనకి కింద బార్డర్ ఏ కలర్ వచ్చిందో అదే కలర్ పైన కూడా వస్తుంది. శారీ వచ్చేసి కలంకారీలో లేటెస్ట్ డిజైన్ అండి. మనం ఇంతకుముందు కలంకారీ డిజైన్స్ చేసాం. అప్పుడు చేసినప్పుడు ఎలా ఉందంటే మనకి స్కర్ట్ బార్డర్ అండి. స్కర్ట్ బార్డర్ అంటే మనకి కంచి బార్డర్, బిగ్ బార్డర్ వచ్చేది. తర్వాత మొత్తం కలంకారీ వచ్చేది. ఇప్పుడు కాన్సెప్ట్ చేంజ్ అయింది. మనకు వచ్చేసి కొంచెం వచ్చేసి స్కర్ట్ బార్డర్ లాగా కాంట్రాస్ట్ వస్తుంది. మళ్ళీ పైన వచ్చేసి కలంకారీ డిజైన్, మళ్ళీ పైన వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. చాలా కొత్త మోడల్ అండి ఇది, యూనిక్ డిజైన్ ఇది. రెగ్యులర్ కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉందండి ఇది. ఇది చూడండి, పట్టుకుంటే అర్థమవుతుంది. చాలా ఫాలింగ్ ఉంటుంది ఇది. ఎటువంటి ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు అండి ఇది. మీకు శారీ ఓపెన్ చేస్తాం ఒకసారి చూడండి. ఇలా చూసుకుంటే పళ్ళు పాటు చూసుకుంటే మనకి ఇలా వస్తుంది చూడండి. రిచ్ పళ్ళు ఉంది, చాలా గ్రాండ్గా వచ్చి మీకు హ్యాంగింగ్స్ కూడా వచ్చాయి. చాలా గ్రాండ్గా రిచ్ పళ్ళు ఉంది. మీకు శారీ అంతా ఆల్ ఓవర్ చూసుకుంటే ఇలా వస్తుంది చూడండి. ఫుల్ శారీ ఎక్కడ కూడా గ్యాప్ ఉండదు. ఆల్ ఓవర్ శారీ మొత్తం కలంకారీ డిజైన్. ఇందులో వచ్చేసి మనకి ఒక్కొక్క శారీ ఒక డిజైన్ వస్తుందండి. ఇప్పుడు ఈ డిజైన్ ఓపెన్ చేశాం కదా, ఇంకో శారీ మనకి సేమ్ డిజైన్ రాదండి, చేంజ్ అయిపోతుంది.
ఇది చూసాం కదా, మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది చూడండి. స్మాల్ జరీ బూటా వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మీకు ఫంక్షన్ వేర్ అండి, ఇది అకేషన్ వేర్ కూడా అయితే చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ కాబట్టి మనకు కొంచెం రేట్ కూడా ఎక్కువే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ప్రైస్ చెప్తున్నాను. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 7600 అండి. మనకి ఆఫర్లో 5300కి వస్తుంది. 7600 మనకి డిస్కౌంట్ తర్వాత 5300. చాలా మంచి ప్రైస్ అండి. నేను కలర్స్ చూపిస్తాను, నచ్చిన వాళ్ళు వెంటనే సెలెక్ట్ చేసుకొని మాకు కాల్ చేయండి, నంబర్ ఇస్తాము. దీంట్లో కలర్స్ చూపిస్తాను. చూసే ముందు కొత్త చూసే వాళ్ళకి మాది వచ్చేసి కడప డిస్టిక్ అండి, ఒంటిమిట్ట, శ్రీ ఉదయకృష్ణ హ్యాండ్లూమ్స్. మా ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శారీస్ ఎలా ఉన్నా కామెంట్ చేయండి. ఓకే అండి. మీకు శారీస్ చూసుకుంటే ఫస్ట్ శారీ ఇలా వచ్చింది. ఇది ఒక డిజైన్. అంటే ప్రతి ఒక్క శారీ డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్కి light green combination, kalamkari design. ఇది చూడండి అసలు ఇది చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కానీ కలంకారీ డిజైన్స్ కానీ. మీకు శారీ చాలా క్లాస్ ఉంటుందండి. కట్టినప్పుడు కూడా మీకు రిచ్ లుక్ ఉంటుంది శారీ మెయిన్. ఇలా వస్తుంది చూడండి ఒకటి. డిజైన్స్ అనేవి మీకు ప్రతి చీరకి డిజైన్ మారుతూ ఉంటుంది, సేమ్ డిజైన్ ఉండదండి. ఇప్పుడు చూసుకుంటే మీరు ప్రతి ఒక్క చీర చూడండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంకా 2 డిజైన్స్ నేను చూపిస్తాను. ఇది కూడా చూడండి, చాలా బాగుంది. Zari border, zari lines, kalamkari design. చాలా సాఫ్ట్ అండి. మెయిన్ థింగ్ అండి లైట్ వెయిట్ అండి, వెయిట్ ఉండదు శారీ, కానీ చాలా హెవీ ఉంటుందండి క్వాలిటీ. క్వాలిటీ హెవీ ఉంటుంది. క్వాలిటీ హెవీ అంటే మీకు బట్ట అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇంకోటి ఇది ఒక కలర్, ఇది ఒక కాన్సెప్ట్ మొత్తం ఇట్లా ఎలిఫెంట్ వచ్చి చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి మనకి 6 శారీస్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే మీది నంబర్ ఇస్తాము, దానికి కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు నచ్చిన చీర పక్కకు పెట్టేస్తాము, మీకు కొరియర్ చేసేస్తాము. ఇండియా వైడ్ కొరియర్ వస్తుందండి. 1 డే 2 డేస్లో మీకు హ్యాండ్ ఓవర్ అవుతుంది శారీ. నచ్చిన వాళ్ళు వెంటనే మాకు కాల్ చేయడము లేదంటే మెసేజ్ పెట్టడం చేయండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన వస్తుంటుంది. ఇంకోటి, కొత్త చూసే వాళ్ళు మాకు సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఫర్దర్గా మా వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి మీకు. ఓకే అండి, thank you.